Telangana inter ఫలితాల్లో తపస్య విజయఢంకా మోగించింది. ఇంటర్ పరీక్ష ఫలితాల్లో విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరిచారు. ఇద్దరు విద్యార్థినులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. నూట ముప్పై ఒక్క మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు కనబరిచారు. ఇంటర్ ఫలితాల్లో అద్భుత ప్రతిభ కనబరిచిన విద్యార్థులను యాజమాన్యం సన్మానించింది. Tapasya College of Commerce and Management విద్యార్థులు విజయోత్సవ వేడుకలు జరుపుకున్నారు. అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థులకు బంగారు, వెండి పతకాలతో సత్కరించారు.
ఇలా మార్క్స్ రావడానికి కారణం, ఈ టాప్ మార్క్స్ రావడానికి కారణం మా తపస్య టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క కమిట్మెంట్ దీనికి నిదర్శనం. అదేవిధంగా కంటిన్యూస్గా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ వాళ్ళ యొక్క డ్రీమ్స్ని అచీవ్ చేసుకోవడానికి తపస్యాన్ని ఎంచుకోవడంలో అందుకని ఈ రిజల్ట్స్ తెలియజేస్తున్నాయి. మరొకసారి బలంగా చెప్పగలుగుతాం, తపస్యాకి సాటి ఎవరు లేరు, పోటీ ఎవరు లేరు అని చెప్పడంలో ఈ రిజల్ట్స్ని మీకు నిదర్శనంగా తెలియజేస్తున్నాం. ఈ రిజల్ట్స్ రావడానికి కారణం కంటిన్యూస్గా మైక్రో షెడ్యూల్, మా టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క continuous efforts and slow learners ప్రత్యేకమైన ఫోకస్, స్టూడెంట్ ఎవాల్యూషన్ కంటిన్యూస్గా, వీటి వల్లనే ఇంత అద్భుతమైన మార్కులు సాధించడం జరిగింది.